అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకు శుభవార్త. ఈ వీడియోలో ఉచిత కరెంటు మరియు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి ప్రభుత్వ పథకాలు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయండి. తెలంగాణ ప్రజలకు శుభవార్త. అయితే వారం రోజుల్లోనే ఉచిత కరెంటు మరియు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. వారం రోజుల్లోనే తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. అలాగే వారం రోజుల్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా అందిస్తామని చెప్పారు. అయితే చాలామంది దీంట్లో మేము అప్పుడు ప్రజాపాలనలో నెంబర్ తప్పు రాశాము, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కోసం మేము ఈ కేవైసీ చేయించుకోలేదు అని డౌట్ పడుతున్నారు. అయితే ఎవ్వరు కూడా ఏ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ కేవైసీకి ఈ గ్యాస్ సిలిండర్కు ఎలాంటి సంబంధం లేదు. ఈ కేవైసీ మీరు ఎవరు చేయించుకోకున్నా ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ అయితే మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రజాపాలనలో మీ గ్యాస్ బుక్ పైన నెంబర్ ఉంటుంది కదా, కన్జ్యూమర్ నెంబర్ రాసినట్లయితే మీరు కూడా ఈ పథకానికి వర్తిస్తారు. మీరు ఈ కేవైసీ చేయించుకుంటేనే ఐదు వందల గ్యాస్ ఇస్తారనుకుంటున్నారు చాలామంది, అలా ఏం లేదు. అయితే ఈ కరెంటు విషయంలో కూడా చాలామంది ప్రజాపాలన దరఖాస్తులో కరెంటు నెంబర్ తప్పు రాశారు. కొంతమంది యూఎస్ నెంబర్ రాశారు, కొంతమంది కన్జ్యూమర్ నెంబర్ రాశారు. అయితే చాలామంది ఈ ఉచిత కరెంటు వస్తుందా రాదా అని అనుకుంటున్నారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి విలేజ్కి వచ్చి మీ కరెంటు బిల్లు నెంబర్ను కూడా వాళ్ళు కూడా తీసుకోవడము, మీ ఆధార్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ తీసుకోవడం అయితే జరిగింది. మీరు ప్రజాపాలనలో తప్పుగా రాసిన మీ లైన్మెన్ మీ ఇంటికి వచ్చి మీ నెంబర్లు తీసుకున్నారు కాబట్టి మళ్ళీ వాటిని సరిచేయడం అయితే జరిగింది. తప్పకుండా వారం రోజుల్లోనే ఈ ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు మరియు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయండి. Okay, thank you friends.